Audio Jungle.
Hello everyone, welcome to Family Bites. ఈరోజు ఈ వీడియోలో potato ఫ్రైని క్రిస్పీగా, పొడి పొడిగా, కరకరలాడుతూ ఈజీగా, టేస్టీగా అన్నంలోకి కలుపుకొని తినేలా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఈ potato ఫ్రైని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ముందుగా టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు బంగాళదుంపలు తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని రెండు మూడు సార్లు బాగా కడగాలి. ఇప్పుడు ఇందులోకి వన్ టీ స్పూన్ దాకా సాల్ట్ని వేసి ఈ ఉప్పు నీళ్ళల్లో బంగాళదుంప ముక్కల్ని ఒకసారి వాష్ చేసి ఒక ప్లేట్లోనికి తీసుకుందాము. ఇలా ఉప్పు నీళ్ళల్లో కడగడం వల్ల బంగాళదుంప ముక్కలు అనేటివి రంగు మారవన్నమాట. ఇలా వాష్ చేసుకొని రెడీగా పక్కన పెట్టుకున్నాక ఒక ప్యాన్ తీసుకొని అందులోకి టూ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని వేసుకోవాలి. అందులోకి ప్లెయిన్గానే బంగాళదుంప ముక్కల్ని వేసుకొని క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ ముక్కలన్నీ ఈవెన్గా క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోండి. ఇలా ముక్కలన్నీ వేగి లోపలి వరకు ఉడికిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఈ ముక్కలన్నింటినీ ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఇలా ప్లేట్లోకి తీసుకున్నాక ఒక ప్యాన్ తీసుకొని అందులో వన్ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని వేసుకొని తాలింపు గింజల్ని వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, మూడు ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు, కచ్చాపచ్చాగా దంచుకున్న వెల్లుల్లి రెబ్బల్ని ఒక పది దాకా వేసుకోండి. ఈ తాలింపు కొద్దిగా వేగిన తర్వాత మనం ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్న బంగాళదుంప ముక్కల్ని వేసేసి జస్ట్ రెండు మూడు నిమిషాల పాటు హై ఫ్లేమ్లో టాస్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ వరకు పసుపుని యాడ్ చేసుకోవాలి. అండ్ అలాగే వన్ టేబుల్ స్పూన్ కారాన్ని, రుచికి సరిపడా ఉప్పుని, వన్ టీ స్పూన్ ధనియాల పొడిని, పావు టీ స్పూన్ జీలకర్ర పొడిని వేసుకోవాలి. ఇవన్నీ వేసి రెండు మూడు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో అంతా మిక్స్ అయ్యే విధంగా కలుపుకోవాలి. ఇలా రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసుకొని సర్వ్ చేసుకుంటే క్రిస్పీ క్రిస్పీగా, పొడి పొడిగా, టేస్టీగా ఉండే బంగాళదుంప ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. ఈ potato ఫ్రైని ప్లెయిన్ రైస్తో కానీ లేదా సాంబార్, రసం, పప్పు, పప్పు చారు ఇలా దేంతో సర్వ్ చేసుకున్నా చాలా టేస్టీగా ఉంటుంది. నెక్స్ట్ టైం potato ఫ్రైని ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ simple and crispy potato fry మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.